Welcome to N R properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక two bhk కేవలం నలభై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చండి. మంచి ప్రైమ్ లొకేషన్, మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మీ ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, చాలా స్పేసెస్గా చాలా నీట్గా ఉంటుంది. సో మనం చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి కబోర్డ్స్తో మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. రైట్ సైడ్ మనకు ఒక విండో ఇచ్చారు. మనకి ఇక్కడ కిచెన్ పక్కన మనకు ఇక్కడ కబోర్డ్స్తో మనకు ఒక పూజ రూమ్ కూడా ఇచ్చారండి ఇక్కడ. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం చూసుకోవచ్చు, కిచెన్ కూడా మంచిగా చాలా స్పేసెస్గా ఇచ్చారు. సో మనకు కిచెన్లో చూసుకోవచ్చు, ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయండి దీంట్లో. సో మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా నుంచి కూడా మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ. సో దీంట్లో మనకు వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. సో మన చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు కబోర్డ్స్ ఇచ్చారు, అలాగే మనకు ఒక విండో ఇచ్చారు, అలాగే మనకు దీంట్లో నుంచి కూడా మనకు ఒక బాల్కనీ ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి మనకు కామన్ కామన్ వాష్రూమ్ అండి ఇది. కామన్ వాష్రూమ్ మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చండి. సో దీంట్లో కూడా మనకు కబోర్డ్స్ ఇచ్చారు, అలాగే రెండు విండోస్ ఇచ్చారండి. సో ఈ విండోస్లో మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగా వస్తుంది. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా స్పేసెస్గా చాలా నీట్గా ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు థౌజండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. సో మనకి ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. two bhk price వచ్చేసి కేవలం ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తున్నారు. మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే కేవలం హండ్రెడ్ మీటర్సే అండి. హైవేకు హండ్రెడ్ మీటర్సే. మీరు ఎంత లేట్ అయినా ఎంత మధ్యరాత్రి అయినా ఇట్లా బస్సు దిగి వచ్చి మనకి ఇంట్లో చేరుకోవచ్చు అండి. సో మనకి లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే Ghatkesar outer ring road Warangal వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకి ఇక్కడికి ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం ఎనిమిది నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు.
సో మనకు చెప్పడం మాత్రం నలభై ఐదు లక్షలు చెప్తున్నారు కానీ చాలా తక్కువ రేట్కి ఇస్తారు, నెగోషియబుల్ అవుతుంది. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. సో ఇది రీసేల్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో మనకు twenty four by seven security, C C camera, lift facility, so మనకు వాటర్ ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో మెయిన్ రోడ్డు దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.